పెద్దపల్లి జిల్లా మంథని మండలం పుట్టపాక పరిధిలోని చల్లపల్లెలో గ్రీన్ఫీల్డ్ హైవే పనులను గ్రామస్తులు అడ్డుకున్నారు. రోడ్డు పనుల్లో యంత్రాలకు అడ్డంగా కూర్చొని నిరసన తెలిపారు. హైవే కోసం వ్యవసాయ భూములు కోల్పోయిన తమకు పూర్తి స్థాయిలో పరిహారం చెల్లించలేదని ఆగ్రహం వ్యక్తం చేశారు. రోడ్డు పనులకి సహకరిస్తున్నా నాలుగేళ్లుగా అధికారుల చుట్టూ తిరుగుతున్నా పట్టించుకోవట్లేదని ఆవేదన వ్యక్తం చేశారు. ఘటనా స్థలికి వచ్చిన అధికారులతో గ్రామస్తుల వాగ్వాదానికి దిగారు. సంఘటనా స్థలానికి చేరుకున్న పోలీసులు వారికి సర్ది చెప్పి నష్టపరిహారం ఇప్పిస్తామని హామీ ఇవ్వడంతో ధర్నా విరమించారు.
అది 379 సర్వే నెంబర్లో 20 గుంటల భూమి పోతుంది. 4 గుంటలు అవకతవకలు ఉన్నాయంటే అది ఇప్పటికి కూడా సమస్య క్లియర్ కాలేదు. మా డిమాండ్ మాకు ఏదైతే ఉన్నాయో అందులో రికార్డ్ చేసి మాకు పైసలు ఇచ్చిన తర్వాత అవి తీసుకొని పోతే మాకు సంతోషమే. దీన్ని ఎవరు ఆపలేరు. కానీ దానికి మాకు ఎంత వాల్యుయేషన్ ఎంత వస్తుందో, ఎంత పోతుంది, అదంతా మాకు పైసలు సెటిల్మెంట్ చేసిన తర్వాత తీసుకుపోవాలి.
అప్పుడు ఈ పుట్టపాక మెయిన్ ల్యాండ్స్, మెయిన్ రోడ్కున్న ల్యాండ్స్ ఒక్కొక్కటి ఒక ఎకరానికి కోటి కోటి చిల్లర ఉండే ల్యాండ్స్ కూడగొట్టుకొని 20 లక్షలకు ఎకరంతో కట్టించారు. అందరు భయపడుతారు, మా పైసలే రాలేదు, ఇండ్లు కూలగొట్టే పరిస్థితి, మేము పైసలు రాకుండా మేము ఎట్లా పని చేపిస్తామని చెప్పి ఆ రోడ్డు మీద బైఠాయిస్తే ఇప్పుడు పోలీస్ వాళ్ళను ప్రొటెక్ట్ చేసుకొని ఏసీబీ గారు కూడా వచ్చారు. ఇక్కడ తహసీల్దార్ కూడా రెవెన్యూ డిపార్ట్మెంట్ వచ్చి మాట ఇవ్వడం జరిగింది. పుట్టపాక గ్రామ పంచాయతీ బాగా కాస్ట్లీ ల్యాండ్స్, దీన్ని కొంచెం దృష్టిలో పెట్టుకొని కలెక్టర్ గారు కూడా దీన్ని స్పెషల్గా తీసుకోవాలని చెప్పి మీడియా ద్వారా కూడా మాకు ఈ భూమి పోయే రైతులందరికీ న్యాయం చేయాలని చెప్పి కోరుకుంటూ.